ప్రధాని నరేంద్ర మోడీ అంటూ కూడా చూడొచ్చు. బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది. మాజీ సీఎం కేసీఆర్ మళ్ళీ గెలిచి 15 ఏళ్ళు అధికారంలో ఉంటుంది. కాంగ్రెస్ ప్రజల చేత చీ అనిపించుకుంటుంది. గత 10 ఏళ్ళుగా రాని సమస్యలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి, కొంచెం సమన్వయంతో ఓపిక పట్టండి అంటూ కూడా చూడొచ్చు. తర్వాత అన్ని మంచి రోజులే. బీఆర్ఎస్ జెడ్పీ చైర్పర్సన్ల ఆత్మీయ సమ్మేళనంలో మాజీ సీఎం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో చెప్పలే నేను, బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది, తొందర ఏం లేదు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న డస్ట్ అంటే చెత్త అంతా పోతుంది, పోయిన తర్వాత మంచోళ్ళే మిగులుతారు, అప్పుడు అద్భుతంగా ఉంటుంది దాంట్లో పరిపాలన. మీరు ఏం ఫికర్ చేయకూడదు. బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తులో అధికారంలోకి వస్తుంది, వచ్చిన తర్వాత ఒక అద్భుతమైన పరిపాలన కొనసాగించవచ్చు. దాంట్లో వాస్తవాలు కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలుస్తాయి. అప్పుడు ఏం జరుగుతుంది అనేది కూడా మీరు కూడా చూడొచ్చు. ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా చాలా క్లియర్గా చెప్తా ఉన్నాను నేను ఈరోజు ఏం జరుగుతుంది అంటే బీఆర్ఎస్ అధికారంలోకి ఖచ్చితంగా వస్తుంది. వచ్చిన తర్వాత ఇక తెలంగాణ ప్రజలైతే బీఆర్ఎస్ను బహుశా 20 ఏళ్ళు కూడా వదులుకోరు. అలాంటి అద్భుతమైన సువర్ణమైన పరిపాలన మళ్ళీ అందబోతుంది. కాస్త ఓపిక పట్టుర్రి అంతే. ఓపిక అనేది మనిషికి చాలా అవసరం. ఏ విధంగానైనా కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడానికి శతత కూడా ప్రయత్నం జరుగుతుంది. కొంచెం ఓపిక పట్టండి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కేసీఆర్ చెప్పినట్టుగానే జరుగుతుంది. విభజనపై ఏం చర్చిస్తారు? లొట్టపీస్ చర్చిస్తారు. వాళ్ళు ఏం చర్చిస్తారు? వాళ్ళ వల్ల ఏమైతుంది? 7 మండలాలను తీసుకొచ్చినాక మాట్లాడదాం మనం. ఆజ్ కీ బాత్. పుస్తకాల బరువు బాల్యాన్ని కుంగదీస్తుంది, చిన్నారుల వెన్నుముక్క వంగిపోతుంది. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలకు అసలు పుస్తకాలు వద్దనే నిబంధన ఉన్నా పట్టించుకునే నాథుడే లేడు. తుంగలో తొక్కిన విద్యా హక్కు చట్టం నిబంధనలు, కిలోల పుస్తకాల బరువుతో వివిధ అంతస్తులు ఎక్కుతున్న విద్యార్థులు శారీరకంగా మానసికంగా కుంగిపోయి హాస్పిటల్ బాట పడుతున్న వైనం. అనవసర పుస్తకాలు పెట్టి ధనార్జనే ధ్యేయంగా ప్రైవేట్ పాఠశాలలు నిలువు దోపిడీ. పిల్లలకు తల్లిదండ్రులకు శాపంగా మారిన కొత్త అనారోగ్య సమస్యలు తెచ్చి పెద్దదవుతున్న పుస్తకాల బరువు తగ్గించేలా మేధావులు ప్రభుత్వం పునరాలోచించాలి. పిల్లలకు ఆట పాటలతో అర్థవంతమైన పుస్తకాల బోధన నడపాలి. సతీష్ రెడ్డి రాసిన జబాష్ బిడ్డ బాగా రాసిన. కానీ ఇందులో వాస్తవం ఏంది తెలుసా? ఏముండదు ఆడ. నాకు ఒక్కటి అర్థం కాదు, ఈ పాఠాలు చెప్పే పంతులు ఎవడైతే ఉన్నాడో, కొంతమందినే అంటున్నా, ఈ కొంతమంది ఉన్నారు కదా, ఈ ఎల్కేజీ యూకేజీలకి ఏం చెప్తారా నర్సరీలో మీరు, నాకు అర్థం కాదు. వాడికి కనీసంలో ఆ అంటే అమ్మా అని అనొస్తుందా? వాడికి లక్షల లక్షల ఫీజులు తీసుకున్న బామ్మార్దులారా, మీరు అన్నం తింటుర్రా ఏమన్నా గడ్డి తింటున్నారా నాకు అర్థం కావట్లేదు. ఎల్కేజీ యూకేజీ నర్సరీలకు లక్షల లక్షల ఫీజులు ఏందిరా బాబు. నా పీజీ మొత్తం, నా పీజీలన్నీ అయిపోయే వరకు కూడా 1 లక్ష రూపాయలు ఫీజు కట్టలేడా? ఏడా 1,00,000 రూపాయలు మొత్తం చదువుకంతా కూడా 1,00,000 అయిందో కాలేదు.
పాపం పిల్లగాళ్లకు ఏంది ఈ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీలలో లక్షల లక్షల ఫీజులు ఏం చేస్తున్నారు అసలు? ఏమన్నా చదువు చెప్తున్నారా ఆడ? అవి ఎట్లున్నది తెలుసా దుకాణం అంతా? ఆ అగ్గిపెట్టె లాంటి బంగ్లాలు, దాంట్లో ఊకబెడతారు. వాడు ఏం చెప్తాడో మరి నాకైతే అర్థం కాదు. ఇంత నాకు తెలిసి గ్రహం మీద లేని చదువులు ఏమన్నా చెప్తారా? అన్ని లక్షలు వెచ్చించాల్సిన అవసరం ఏందో. ఇక ధనార్జనే ధ్యేయంగా నడుస్తుంది అంతే. బడి అంటే ఏంది? సేవ. సేవ సేవ అన్నను చెప్పుతోని కొట్టాలి. వ్యాపారం అది, అది వ్యాపారం, పిల్లలకు సంబంధించి వ్యాపారం అది. నేను చెప్తున్నా.